దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞను అతిక్రమించడము పాపం. సకల దుర్నీతి పాపం, స్వనీతి పాపం, లోకనీతి పాపం, దుర్నీతి పాపం. ఇవన్నీ కూడా పాపము యొక్క పట్టికలోనికి వస్తాయి. విశ్వాసము కానిదేదో పాపం. మూర్ఖుని ఆలోచన పాపం. మూర్ఖుడు అనగానే మనం ఏదో చిన్నగా తోసేస్తాం, వాడు ఎంత చెప్పినా వినడండి. మూర్ఖుడు, మూర్ఖురాలు ఎంత చెప్పు వినరు అని అది ఏదో సామాన్యంగా ఏదో చిన్న పొరపాటులా, అది చిన్న మాటగా, ఇది మామూలే కదా జరుగుతుంది అనుకుని దాన్ని అలా తోసివేస్తాం. మూర్ఖత్వం అనేటువంటిది. అయితే దేవుని దృష్టిలో మూర్ఖత్వం అనేటువంటిది పాపం. ఈ మూర్ఖత్వాన్ని బట్టి దేవుడు సౌలు రాజుకు మరణశిక్ష చెప్పరే విధించాడు అని రాయబడ్డది. సౌలును ఎన్నుకున్నది ఎవరు? గట్టిగా చెప్పండి. అభిషేకించింది ఎవరు? దేవుడే. సౌలును ఎన్నుకున్నది, సౌలును అభిషేకించింది, సౌలును కోరుకున్నది దేవుడే. అయితే దేవుని యొక్క మార్గములకు, దేవుని ఆలోచనలకు మూర్ఖత్వం అగుపరిచినటువంటి సౌలును ఆయన మరణ శాసనము రాశాడు. మూర్ఖత్వం పాపం. కొన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు గద్దించినా, వద్దు అని చెప్పినా, చెయ్యొద్దు అని చెప్పినా, ఇది కాదు అని చెప్పినా, ఎంత నచ్చ చెప్పినా, ఎంత బుజ్జగించినా, మేము చేసేది చేసేదే, మా ఆలోచన మాదే, మా మాట మాదే, మాకు ఒకరు చెప్పవలసిన అవసరం లేదు, మేము ఒకరికి వినవలసిన అవసరం లేదు. మూర్ఖత్వం, మూర్ఖ స్వభావం, మూర్ఖ మనస్సు. అందుకనే మూర్ఖులన మనసు చాలా ఉన్నాయి సామెతల గ్రంథంలో. మూర్ఖులను గురించి చాలా చాలా మీకు గుర్తొచ్చే మాటలు ఏమైనా ఉన్నాయి చెప్పండి? మూర్ఖత్వాన్ని గురించి, మూర్ఖుల గురించి అట్లాంటివన్నీ మాకు గుర్తుండవన్న, దయచేసి అటువంటివి మనకు గుర్తుండవు. మూర్ఖుని మనస్సు లోతైన గుంట వంటిది. ఒక పద్యం కూడా ఉంది కదా, ఏదో ఉంది కదండి, ఇసుకలో ఇసుకలో ఏంటట, నూనెను తీయవచ్చు, అయితే మూర్ఖుని మనసు రంజింపరాదు. ఈ మూర్ఖత్వం అనేటువంటిది ఇక్కడ కూర్చున్న మనలో చాలా మందిలో రక్షణ మారు మనసు అన్నటువంటి మినహాయింపు లేకుండా దైవ సేవకులు, పెద్దలు, విశ్వాసులు, యవనస్తులు, పరిచారకులు ప్రతి ఒక్కరిలో ఈ మూర్ఖత్వం అనేటువంటి దాగి ఉంది. ఎప్పుడూ బయటపడుతూనే ఉంటుంది మూర్ఖత్వం. మూర్ఖుని ఆలోచన ఏంటట? ఉన్నారా లేదా? పాపం. మూర్ఖుని ఆలోచన పాపం. గనుక మొట్టమొదటి భయంకరమైనటువంటిది మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను చెప్పినటువంటి నాకన్నీ తెలుసు మూర్ఖత్వం. ఎన్నిసార్లు చెప్పినా వినకపోవడం, దీన్ని మూర్ఖత్వం అంటారు. తాగొద్దు అంటే తాగుతాను అన్నవాడు. చెడ్డ స్నేహాలు, చెడ్డ పనులు, చెడ్డ మార్గాలు ఎన్నిసార్లు చెప్పినా వినని వాడు దినములు మాసములు సంవత్సరములు దొర్లిపోతున్న మనస్సు మార్చుకొని మూర్ఖుల యొక్క మూర్ఖత్వం దేవుని దృష్టికి పాపం. మేలైనది చేయనెరిగి ఉండియు అట్లు చేయని వానికి పాపం. ఎన్నిసార్లు ఇది మేలు, ఇది మంచిది అని తెలిసి కూడా అలా చెయ్యని మన బ్రతుకులు పాపం అన్నటువంటి మాటను పరిశుద్ధాత్మదేవుడు మనకు బయలుపరుస్తున్నాడు. ఈ మధ్యాహ్నం జటిలమైనటువంటి మహాశక్తులలో రెండవ శక్తి క్లుప్తంగా మీకు చెప్పి ప్రభు బలకు మిమ్మలను నన్ను నేను సిద్ధపరచుకుంటూ ప్రభు వలకు వెళ్ళాలని ఆశిస్తున్నా.